హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో రాగి పిండితో హెల్తీగా చేసుకునే రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి రోజు ఒక గ్లాస్ తీసుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందు ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు రాగి పిండిని తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు నీళ్లు పోసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుని మూత పెట్టేసి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. నేను ఒక నైట్ మొత్తం నానబెట్టానండి. ఇలా నైట్ మొత్తం నానబెట్టుకుని చేసుకునే వాళ్ళు నెక్స్ట్ డే ఉదయం ఈ రెసిపీని తొందరగా చేసుకోండి. సమ్మర్ కాబట్టి పిండి ఎక్కువసేపు నిలవ ఉండదు, పులిసిపోతుందండి. అర్లీగా చేసుకోవాలి. Maximum seven to eight hours నానబెట్టుకుంటే పిండి సరిపోతుంది. పిండి చూసారు అడుగు భాగానికి వెళ్ళిపోయింది, నీళ్లు చక్కగా పైకి తేలిపోయినాయి. చాలామంది తెలియక వాటర్ పడేస్తూ ఉంటారు, అలా పడేయకండి. ఈ వాటర్లోని పిండి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోండి. మీరు ఏ కప్పుతో పిండి తీసుకుంటున్నారో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు పోసుకోండి. నీళ్లు కొంచెం వేడెక్కనివ్వండి. ఇలా నీళ్లు మసిలిన తర్వాత మీరు రెడీ చేసుకుని పెట్టిన రాగి పిండిని ఒకసారి కలుపుకొని వాటర్లోకి పోసేసుకోండి. కంపల్సరీ కలుపుకుని పోసుకోవాలండి. రాగి పిండి ఎప్పుడు వాటర్ అడుక్కుని చేరిపోతూ ఉంటుంది. కలుపుకొని వాటర్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే మంటని వీలైనంత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వండి. రాగి జావ ఎంత బాగా మరిగితే డైజెషన్ అంత బాగుంటుంది, హెల్త్కి మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది. పైన ఏదైతే ఫోమ్ వస్తుందో నురగ అది కంప్లీట్గా తీసేసుకోండి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. రాగి జావ ఎప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉండగానే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. రాగి పిండి చల్లారి కొద్దిగా చిక్కబడిపోతూ ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని నేను రెండు రెసిపీస్ చూపిస్తున్నాను కాబట్టి రెండు బౌల్స్లోకి తీసుకుంటున్నానండి. ఇందులో ఒక బౌల్లోకి సన్నగా తురుముకుని పెట్టుకున్న బెల్లాన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం అనేది చూసుకుని వేసుకోండి. రాగి జావ వేడిగా ఉంది కాబట్టి బెల్లం ఈజీగా కలిసిపోతుందండి. ఇలా కంప్లీట్గా కలుపుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇంకొక బౌల్లోని రాగి జావ కంప్లీట్గా చల్లారిపోవాలండి. జావ చల్లారే లోపల ఇంకొక గిన్నె తీసుకోండి. ఇందులోకి అరకప్పు వరకు ఫ్రెష్గా పెరుగు వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు నీళ్లు పోసుకొని మీ రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని చిక్కగా మజ్జిగ కొట్టుకోండి. రాగి జావ బాగా చిక్కగా ఉన్నట్లయితే మజ్జిగ పలచగా చేసుకోండి. ఒకవేళ జావ పలచగా ఉంటే మజ్జిగ చిక్కగా చేసుకోండి. గ్లాస్లో తీసుకునే ముందు కూడా అరకప్పు జావ తీసుకోండి, అరకప్పు మజ్జిగ తీసుకోండి. సమానం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. జావ కూడా చక్కగా చల్లారిపోయింది. చేసుకున్న మజ్జిగని జావలోకి పోసుకుని కలిపేసుకోండి. కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి. ఈ వేసవికాలంలో రోజు ఒక గ్లాస్ తీసుకోండి. కడుపు చల్లగా ఉంటుంది, డైజెషన్ ఈజీగా ఉంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. దీంట్లో కాల్షియం, ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుందండి. నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి.
ప్రతిరోజు డెఫినెట్గా ఒక గ్లాస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాగే బెల్లం జావ కూడా అంతేనండి. బెల్లం జావ కూడా చక్కగా చల్లారిపోయింది. మీరు కావాలి అనుకుంటే ఇందులోకి కాచి చల్లార్చిన పాలు కూడా కలుపుకొని తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు ఇలా డైరెక్ట్గానే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా రాగి జావ ఎలా చేసుకోవాలో. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.